ఇక్కడ గురువు గారు మాట చెప్పారండి. ఓ సందర్భంలో పట్ట ఏమన్నారంటే, మీరు చెప్పే అన్ని ఆల్రెడీ శివమాలలో చెప్పేశారు స్వామి అంటే, కాదు కాదు నా చేత చెప్పబడింది అన్నారు.
అవును అవును.
కాబట్టి మనం వ్యవహారానికి వచ్చి గురువుగారు చెప్పారని చెప్తున్నప్పటికీ వారు చెప్పబడింది అనేది గురువాక్యము, అది దైవవాక్కు అక్కడి నుంచి వచ్చింది అనమాట. డెలివరీ చోటు చెప్తున్నాం అనమాట మనం. సాక్షాత్తు దైవం పలికిన పలుకులు అనేదానికి మరొక సాక్ష్యం ఏమంటే, గురువుగారు మొన్నటిదాకా అంటే కొంచెం గురువుగారికి శరీర ఆరోగ్యం తేడా వచ్చిన తర్వాత ఆగింది, కానీ మొన్నటిదాకా పారాయణం జరిగేదండి సత్సంగంలోనే.
అవునండి.
ముందు శివమాల పారాయణం కంపల్సరీ జరుగుతుంది.
అవునండి.
ఇప్పుడు కూడా ఎవరికి వారు పారాయణం చేసుకుంటారు. అక్కడికి వచ్చి చెంగల్రెడ్డి లాంటి వారు, దామోదరం లాంటి వారు వచ్చి చేసుకుంటారు.
అవును.
అలా చేసుకునేటప్పుడు తాను కూడా అందరితో పాటు వింటారట గురువుగారు. గురువుగారు ఒక మాట చెప్పారు, ఇప్పటికీ నాకు ఆ కొత్త అర్థం స్ఫురిస్తుంది అంటున్నారు.
అవును.
ఆ పదాలు, ఆ ద్విపదలకి అప్పుడు ఏదో చెప్పారు, ఓకే, ఎప్పటికప్పుడే కొత్త అర్థం స్ఫురిస్తుందట గురువుగారికి.
అవునండి.
అంత అద్భుతమైనటువంటి గ్రంథము అనిలాచల శివమాల. పారాయణ చేస్తే తెలుస్తుంది సరికదా.
మీ అందరి పర్మిషన్ తో ఒక మాట చెప్పాలండి.
చెప్పండి.
ఇందాక శ్రీనివాస్ గారు మాట్లాడుతూ గురువుగారు రాసిన అన్నిటి సారాంశము అనిలాచల శివమాల అన్నారు. కానీ నా అనుభవంలో, ప్రేమ అనుభవంలో అన్ని శాస్త్రాల సారం అనిలాచల శివమాల అండి. అంటే కొంచెం కొంచెంగా ఎన్నో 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 శాస్త్రాలు చదివి అలా ద్వైతంలో, అద్వైతంలో, వేదాంతంలో కొన్ని చదివిన అనుభవంతో చెప్తున్నాను. అనిలాచల శివమాల ప్రతి ఒక్కదానికి సమాధానము, ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానం అదే సమాధానం.
అవును.
అది అన్నిటి సారాంశము అదే. గురువుగారు రాసిన బుక్కుల సారాంశమే కాదు, మనకి ఇప్పటి వరకు అంటూ స్పిరిచువాలిటీలో వచ్చిన బుక్కులు కానీ చెప్పబడింది కానీ ఇంకేది చేసింది కానీ వాటన్నిటికీ సమాధానం సారాంశము నా అనుభవంలో అనిలాచల శివమాల. ఒక్క ఆ టైటిల్ నిజమైన అర్థం తెలిస్తేనే మనసు ఆగిపోతుందండి.
అవును.
ఒకసారి ఒక సందర్భంలో ఆ పారాయణం గురించి ఇట్లాగా పారాయణం మొదట అనిలాచల శివమాల చేతికి అందిన సందర్భంలో పట్ట ఏం చేశారంటే, అప్పుడు రాచపల్లిలో ఉండేవారు కొంతమంది ఏదో సత్సంగ సభ్యులు ఉంటే వారి చేత పారాయణం చేయడం మొదలు పెట్టించారు. ఒక 108 రోజులు కంటిన్యూటీ విడవకుండా ప్రతిరోజు నైట్ పారాయణం చేసి దాని గురించి ఏదో చెప్పుకోవడం అనేది జరిగింది. జరిగిన తర్వాత 10 మంది సుమారు భక్తులు గురువుగారి దర్శనార్థం వచ్చారు. అప్పుడు గురువుగారు చెప్పిన మాట ఏమంటే, మీరు 108 రోజులు పారాయణం చేసుకున్నారు స్నేహంగా మంచిదే, కానీ మొదట చేసిన పారాయణతోటే ఆ ఫలాన్ని పొందారు అని చెప్పారు.
<chuckles>
అనిలాచల శివమాల పారాయణం మొదటి పారాయణంలోనే మీరు పొందవలసింది పొందారు.
అవునండి. అవును. అవును.
తర్వాత వారితో మనకి స్నేహం ఉంది కాబట్టి ఉన్నది చేసుకున్నారు, ఓకే.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది సత్యమైతే, అది నిజంగా నిజమే అయితే ఆ మొదటి పారాయణంలోనే దాన్ని అయిపోతుంది.
హ్మ్.
అది కన్ఫర్మ్ చేసుకోవడానికి టైం పడుతుంది.
అవును.
పొందాను అనే విషయం కన్ఫర్మ్ చేసుకోవడానికి టైం పడుతుంది, కానీ పొందకపోవడం అనేది ఉండదు అనమాట.
హ్మ్.
ఇది గురువాక్కు కాబట్టి ఒక పారాయణమే చాలు అన్నారండి.
అవునండి.
మొదటి పారాయణమే సరిపోయింది అని చెప్పి. అంటే అద్భుతమైనటువంటి గ్రంథం మన ప్రేమ గారు బాగా చెప్పారు.
హ్మ్. హుహు.
ఒక 20 గ్రంథాల సారాంశం కాదండి, మొత్తం వేదాంత సారాంశం అంతా నిక్షిప్తం చేసి చిన్న చిన్న మాటల్లో చెప్పేశారండి గురువు.
<chuckles>
ఇంకేమి ఊరికే ఏదో అనిలా చేసామాలు అలా చూస్తే సరిపోతుంది, లేకపోతే పారాయణం చేసిన రోజుల్లో ఒక సమయం ఒకసారి మన కామేష్ గారు అడిగినా సరే ఇలా ఒకసారి అనిలా చేసేమాలు వినండి అని కూడా చెప్పాను. అందులో అంత అద్భుతమైనటువంటి గ్రంథము, వేదాంతమైన సమాధానాలు ఇవ్వడమే కాదు, మనకి కావలసినటువంటి వసతులను కూడా మనకు గుర్తుపెడుతుంది.
హ్మ్.
దైవం కదా మరి అది.
హ్మ్.
ఆర్తితో ఆరాధించారు గురువుగారు.
అవును.
నన్ను దూరం చేయకు, నన్ను ఎడంగా పెట్టుకో, నువ్వు కాకపోతే ఎవరు చూస్తారు నన్ను, ఇట్లా ఎన్నో మాటలు చెప్పారు కదా.
అవును. అవును. అవును.
నీకు నేను ఎట్లా స్తోత్రం చేస్తాను.
<coughs> హ్మ్.
వెనక చివరిలో చెప్పారు కదా, నువ్వు వెనుక నే విన్నట్లయితే నే వినిపించరా, నువ్వు కనుక నే కన్నట్లయితే నే నిన్ను కందురా,
అవును. అవును. నిన్ను కందురా. అవును.
నువ్వు తలప నిన్ను కందురా, నువ్వు తలపక నే తలచినచో నిన్ను తలుతురా. మొదట ఆయన తలిస్తే మనకి తలంపు వచ్చింది అనమాట అండి, తలవాలని.
అవును. హ్మ్. అవునండి. అవును.
ఇట్లాంటి అద్భుతమైనటువంటి సూత్రాలు ఇది సరిపోదు. అట్లాగా ఏ బిట్టు కాబట్టి సరిపోతుంది అన్నట్టు ఉంటుంది అది.
అవును. అవును.
మనకి ఇంకా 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 ఆ ఉపనిషత్తుల్లో ఉంది, ఈ ఉపనిషత్తుల్లో ఉంది, లేకపోతే ఆ గ్రంథాల్లో ఉంది, ఈ గ్రంథాలన్నీ వెతుకులాట పోవడం లేదు.
ఆగిపోతుంది.
కానీ నిజానికి సద్గురు వాక్యమునందు విశ్వాసం ఉంచి ఒకంత దాని యందు శ్రద్ధ ఉంచి దాన్నే కనుక దాని యందు దృష్టి ఉంచితే తెలిసిపోతుంది ఆ విషయం మనకి.
అవసరం లేదు.
ఓహో నిజమే కదా, ఇప్పుడు మన ప్రేమగా చెప్పినట్టుగా సారాంశం ఇదే ఇక్కడే ఉంది కదా అని తెలుస్తుందండి. అంత సంక్షిప్తంగా చిన్న చిన్న మాటల్లో చెప్పవలసిన విషయాన్ని అంతటినీ కూడా సమగ్రంగా చెప్పేశారండి.
అవును. అవును. అవును.
చెప్పేశారనే మాట గురువు గారి దగ్గర చెప్తేనే కాదు కాదు నా చేత చెప్పబడింది అని చెప్పారు. మరలా చూసారా, ఇక్కడ కూడా అవకాశం ఏం లేదు.
అవును. ఉమ్.
అంటే వ్యక్తికి సంబంధించింది కాదు అని స్పష్టంగా రూఢి చేశారు.
ఉమ్.
మాటల్లో చాలా సందర్భాల్లో చెప్తుంటారు,
అవును.
ఈ మామూలుగా అపౌరుషేయమే ఇది మైక్ అని చెప్పారు.
ఉమ్.
అంటే మనమేమనుకుంటాం అంటే పట్ట ఏమనుకునేవాడు అంటే మొదటి రోజుల్లో గురువు గారు మహనీయులు కాబట్టి వారు విని చెప్తున్నారు, సామాన్యులకి అది ఎట్లా అవుతుంది, వీలు పడుతుంది కదా అంటే అని సందేహం.
అవును. ఉమ్. ఉమ్.
వెంటనే సమాధానం ఏం చెప్తారంటే, కాదు కాదు నేనని కాదు, ఎవరైనా విని చెప్పవలసిందే, వేరే మార్గం లేదన్నారు.
అవును. అవును.
విననిది కాని మాట రాదు బయటికి, వెలువడదనమాట, వినిపిస్తుంది లోపల.
ఉమ్. ఉమ్. అవును.
విని చెప్పవలసిందే, విని చెప్పవలసిందే అంటే గురువుగారు చెప్పే వాక్యాలు అద్భుతంగా ఉన్నాయి, వేదాంత వాక్యములు కాబట్టి ఓహో విని చెప్తున్నారు అని మనం అనుకుంటున్నాం. కాదు కాదు, మామూలుగా మాట్లాడే మాటలు, సామాన్యంగా వ్యవహరించే మాటలు కూడా విని చెప్పవలసిందే అని గురువుగారు చెప్తుంటే పట్టయ్య ప్రశ్న వేయడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే అలా అనుకుంటే అన్ని అపౌరుషేయాలు అయిపోతున్నాయి కదండి, కొన్నిటికి మాత్రమే మనం అపౌరుషేయాలని కదా పేరు పెట్టుకున్నాము.
ఉమ్. అవును.
మీరు అన్నట్టయితే మొత్తం అపౌరుషేయమే కదా అని సందేహాన్ని వెలుబుచ్చడం జరిగింది.
ఆ. ఉమ్.
ఆ సందర్భంలో గురువుగారు చెప్పిన మాట ఒకటి ఉంది, అవును అపౌరుషేయమే అన్నారు వెంటనే.
ఉమ్. అవును. అపౌరుషేయమే. అవును.
అది అర్థం అయ్యేదాకా కొన్నిటికి మాత్రమే అవును అపౌరుషేయమే అంటే అపౌరుషేయమే, ఇక్కడ జరిగేదంతా అపౌరుషేయమే, ఏ మాట మాట్లాడినా సరే.
అవును. ఆ! అవును.
కానీ అది అర్థమయ్యే అనుభవానికి వచ్చే వరకు కొన్నిటికి మాత్రం అపౌరుషేయాలని పేరు పెట్టుకున్నా అన్నారు.
ఆ!
చూసారా, అలా ఉండాలి సమాధానం.
అవును. హ్మ్.
ఈ విషయం మనకు అర్థమయ్యే అనుభవానికి వచ్చే వరకు కొన్నిటికి మాత్రం అపౌరుషేయాలని పేరు పెట్టుకున్నాము, ఉన్నది అపౌరుషేయం మాత్రమే
అవునండి. హ్మ్.
అన్నప్పుడు ఇంకొక సందర్భంలో ఇంకొక సందేహం వచ్చింది పట్టయ్యకి.
హ్మ్.
పాపం అన్ని సందేహాలే, సందేహాలు పుట్టనమాట పట్టయ్య అంటే.
హ్మ్. <laughs> అవును.
ఇప్పుడు కాదులేండి,
అప్పుడు. అప్పట్లో.
ఆ సందేహాల పుట్టలో ఒక్కొక్క ప్రశ్న ఏంటంటే, అది అంతా భగవంతుడే విని చెప్పాడు అంటున్నాడు కదా, అనృతము అనకూడని వాక్యాలు వినకూడనటువంటివి కూడా మాట్లాడతారు కదా సామాన్యంగా.
హ్మ్. ఆ! అవునండి.
ఓసారి ఇట్లాంటి సంభాషణ గురువుగారు అంటే మరొక సందర్భంలో మరొక సమయమునందు మేము రాజపల్లిలో ఉండగా కాల్లో మాట్లాడేటప్పుడు ఏవో వినకూడని శబ్దాలు, పల్లెటూరు కాబట్టి ఏవో మాట్లాడేసుకుంటున్నారు, మనం వినలేమన్నమాట ఇంకా ఆ శబ్దాలు.
హ్మ్. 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 అవునండి. అవును. అవును.
ఏవో తిట్టుకుంటున్నారు, తిట్టుకును ఆ తిట్లు కూడా మనం వినలేని శబ్దములు.
అవును. అవును. అవును.
గురువు పట్టి సందేహం ఏంటంటే, గురువు గారేమో సాక్షాత్తు భగవంతుడే మాట్లాడుతున్నాడు, వాడు కూడా విని చెబుతున్నాడు, భగవద్వాణి అంటున్నారు కదా, వాడు ఇట్లాంటి మాటలు మాట్లాడవలసిన అవసరం వచ్చింది, పాపం తెలియదు అనమాట అని సందేహం.
హ్మ్. అవును. అవును. అవును.
ఏంటి ఇట్లా అనృతమై మాట్లాడుకోవడనివి వినకూడనివి శబ్దం ఎందుకు ఉచ్చరించాలి
హ్మ్. అవును.
అనేది సందేహము. అంటే అది పసిబిడ్డ టైప్ అనమాట అండి, వస్తే అడిగేయడమే దాచుకోకుండా.
హ్మ్. హ్మ్. అవును.
మళ్ళీ వెంటనే గురువుగారు మళ్ళా అదే సందర్భంలో తమరు ఇది అనృతము, అది సాక్షాత్తు విని చెప్పడమే, వాడే మాట్లాడుతున్నాడు, ఇది మైక్ అని చెప్తున్నారు, వాడు వినకూడని అనృతమైనటువంటి వాక్యాలు వింటున్నాం కదా, వాడు ఆ మాటలు మాట్లాడవలసిన అవసరం వాడికి ఎందుకు వచ్చింది అని అడిగారు గురువుగారు.
హ్మ్. అవును కదా! ఆ! <laughs>
మాట మీకు అర్థమైందో లేదో మరి.
అర్థమైంది. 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 అవును.
వాడు భగవంతుడే మాట్లాడుతున్నాడు అన్నప్పుడు సామాన్యమైనటువంటి మాటలు అంటే పోనీ ఏదో కొంచెం అడ్జస్ట్ చేసుకుంటాం, మరీ వినకూడని మాటలు తిట్టులు మనం వినలేము.
హ్మ్. అన్న అవును. అవి కూడా అతని నుంచి ఎలా వచ్చాయని మీ ప్రశ్న. అవును.
అవి మాట్లాడుతున్నాడు వాడెందుకు ఈ మాటలు ఎందుకు మాట్లాడతాడు, వాడికి అవసరం ఎందుకు ఉంటుంది, మీరమ్మ మీరు అంటున్నారు, నాకమ్మో ఇట్లా ఎలా వినిపిస్తున్నాయి ఈ మాటలు, వాడు ఇట్లాంటి మాటలు మాట్లాడతాడా ప్రశ్న అనమాట.
అవును. అవును. అవును.
వాడే అన్నారు వెంటనే సమాధానం గురుగారు.
అవును. <laughs>
ఏ మాట మాట్లాడినా వాడు మాట్లాడిందే, ఇంకోడికి అవకాశం లేదు, కాకి కావు కావమన్నా వాడు అరిపే.
అవును. అంతే.
ఇది సమాధానం.
ఇవన్నీ మైకులే కదా స్వామి పటేల్ గారు,
ఆ సమాధానంలో ఉంది ఏమండి మైక్, మైక్ అనమాట ఇది.
అవునండి. అవును.
అన్ని మైకులే కదా.
మైక్ అన్న తర్వాత అయితే వీడికి అనృతము అనేది పోగొట్టాలి కాబట్టి మైకులే, కానీ వీడికి తెలియదు కదా పాపం పట్టయ్యకి.
అవును. హ్మ్. హ్మ్.
సరే అనృతము అసభ్యకరమైనటువంటివి వినకూడనటువంటి మాటలు ఎందుకు వాడాలి అనే దానికి ఏం చెప్పారంటే గురువు గారు మంచి సమాధానం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమండి మీరు మహనీయులు అని ఎవరినైతే గొప్పగా చెప్తున్నారు కదా,
హ్మ్. హ్మ్.
ఎవరినైతే మీరు మహనీయులని సంబోధించి మహాత్ములు మహనీయులు అని భగవాన్లు అంటే గురువుగారు అంటే వాళ్ళు సంబోధిస్తున్నాం కదా మనం డైరెక్ట్ గా, మహనీయులని మీరు ఎవరిని సంబోధిస్తున్నారు, వారు మలమూత్ర విసర్జనలు చేస్తారా చేయరా అని అడిగారు గురుగారు.
అవును. అవునండి. అవును. అవును. అయ్య బాబోయ్!
ఎందుకు చేయరు, చేస్తారన్నా.
<laughs> ఆ!
మరి ఎందుకు చేయరు, చేస్తారు కదండి అన్నాడు పట్టయ్య.
అవును.
మరి అట్లాంటిది ఇది అన్నారు. అందుగురించి మన నెత్తిన పెట్టుకోం, కానీ బలికేది వాడిదే.
ఇది కూడా అంతే. అవునండి. అవును. ఆ! <laughs>
ఇదేమో ఇది అవసరమైంది కాబట్టి తీసి పెట్టుకున్నాం.
అవును.
శాశ్వణి గారు అర్థమైందా?
<laughs>
ఇది గురు, ఇది ఈ వేద సిద్ధాంతపరమైన వాక్యాన్ని నెత్తిన పెట్టుకుని బుక్కులు ప్రింట్లు వేసుకుంటున్నాం, కానీ పలుకులు అన్నీ వాడియే, కానీ అవి ఇట్లా వివరణ ఇచ్చారనమాట.
అవును. అవునవునవును.
మరి అట్లాంటి వారు మరి మలమూత్ర విసర్జనలు చేస్తున్నారు కదా, ఇది కూడా అట్లాంటిది అందులో భాగం అన్నమాట.
ఉమ్, ఉమ్,
అందుగురించి దాన్ని తీసుకోమంతే, కానీ పలుకు అక్కడి నుంచి వస్తుంది.
అంతే. ఉమ్,
అట్లా యూనివర్సల్ గురువుగారు ఏ మాట చెప్పినా మొత్తం కనెక్ట్ అయిపోతుంది. ఒక్కదానికే చెప్తారు సమాధానం, రెండో దానికి అవకాశం ఇవ్వలేదు, ఇవ్వరు.
ఉమ్,
నామమాత్రానికైనా రెండో వస్తువుని అంగీకరిస్తే సమస్య తెగదు.
ఉమ్. అవునండి.
అది దృష్టిలో పెట్టుకుని మనం మాట్లాడుకుంటే బాగుంటుంది సత్సంగం.
అవునండి. అవును.
కుదురుతుందా లేదా, కుదరకపోతే ఎందుకు కుదరదు, కుదరడం లేదు. కుదరని వాక్యం జ్ఞాని పలుకరు కదా.
అవునండి. సంతోషం.
ఒక ఒక ప్రశ్న అండి.
ధన్యవాదాలు సార్.
హ్మ్.
చెప్పండి.
ఇది ఈ సత్సంగం కేవలం మౌన భాషణం కాన్వర్జేషన్ అయినా, లేక ఇంతకు ముందు గ్రూప్ లో ఒకరు చాలా మంచి ప్రశ్న పెట్టారండి, విదేహ ముక్తి కోసము తుర్యానా తుర్యాతీత అని. అలాంటి గ్రూప్ లో పెట్టిన క్వశ్చన్స్ కూడా డిస్కస్ చేస్తారా, లేక ఓన్లీ మౌన భాషణానికి ఏమైనా లిమిట్ అయింది?
ఏదైనా మాట్లాడుకోవచ్చండి.
అయితే పట్టే గురువు గారు ఆ ప్రశ్న చాలా మందికి
అలాగేమీ లేదు. ఈ మౌన భాషణం కూడా ఒక్క నిమిషం. ఇవి ఎందుకు పెట్టుకున్నామంటే సత్సంగం జరగడం కొరకు మాకు ఏదో ఒక అలంబనం ఉండాలి కాబట్టి
అర్థమైందండి.
పెట్టుకున్నాం అనమాట అండి ఆ పుస్తకం. దీన్ని పెట్టుకుని మనం ఏదో మాట్లాడుకుంటుంటాం అనమాట అండి.
యా.
ఏదైనా మాట్లాడుకోవచ్చు, తప్పేం లేదు. లేదు లేకపోతే ఇది చదువుకుంటుంటాం అనమాట. ఇంకేది రాకపోతే బుద్ధికి.
ఓకేనండి.
మీరు అడగచ్చు.
అయితేనండి అందరికీ ఓకే అయితే ఆ క్వశ్చన్ మీద మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటో వినాలని కుతూహలంగా ఉందండి. విదేహముక్తి తుర్యానా తుర్యాతీతానా అని ఎవరో ఒకరు పోస్ట్ చేశారు కదండి. మీ దృక్కోణం ఏంటి దానికోసం అని తెలుసుకోవాలని.
అసలు ముక్తి అంటే ఏమిటో తెలియాలి కదా ముందు.
అది
ఇప్పుడు ఇన్ని ముక్తులున్న సంగతి తర్వాత అన్నమాట. అది ముందు ముక్తి అంటే ఏంటో తెలిస్తే విదేహముక్త లేకపోతే జీవన్ముక్త. అసలు ముక్తి అనే దానికి అర్థం ఏమి? ఒక్కొక్కరు ఒక్కొక్క అర్థంలో చెప్తున్నారు. మామూలుగా మీరు అడిగారు కాబట్టి మీరేమనుకుంటున్నారు ముక్తి అనే పదానికి అర్థం? ముక్తి అంటే ఏంటి?
నన్ను అడుగుతున్నారా అండి?
ముక్తి
మీరే కదా దీన్ని స్టార్ట్ చేశారు.
అంటే గ్రూప్ లో క్వశ్చన్ ఉందని తీసాను.
ముక్తి అంటున్నారు అందరూ, ముక్తి పొందాలి ముక్తి పొందాలి దాని మీదే కదా. కాదు, ముక్తి పొందాలనే మాట ఉంది కదా మామూలుగా.
నా అసలు ముక్తి బంధం ఉంటే ముక్తి ఉంటుందండి, బంధమే లేదన్నప్పుడు నా అనుభవం, నా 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 అవగాహన ప్రకారం బంధం ఉంటేనే ముక్తి ఉంటుంది.
ముక్తి అనేదానికి అర్థం తెలిస్తే
బంధమే లేనప్పుడు ముక్తి అనే విషయమే మాట్లాడుకోవడానికి వీలుగా ఉంది. లేదనే ముక్తి, విదేహ ముక్త, ఏ ముక్త స్థిత ఏది అనేది తర్వాత విషయం. మీరు అన్నట్లుగా లేని దానికోసము ఆరాటపడ్డమేనండి.
గురువుగారు డైరెక్ట్ గా చెప్పేశారు ఈ విషయాన్ని స్పష్టంగా. ఇంకొక విషయం ఏమంటే, మన సత్సంగంలో గురువు గారిని మెయిన్ చేసుకునే ఉంటాయి మాటల సమాధానాలు. అంటే గురువుగారు ఏం చెప్పారు అనేది ఎసెన్స్ ఉంటుంది అనమాట. అది లేకుండా పక్కకు జరిగిపోం. ఎవరేం అడిగినా ఆల్రెడీ గురువు గారు చెప్పేశారు, అనేక చోట్ల, అనేక సందర్భాల్లో, అనేక కోణాల్లో చెప్పారు కదా. వారు బంధం ఉంటే బంధం ఉందనుకోవడమే బంధం అన్నారు, బంధం లేదనుకుంటే ముక్తి అన్నారు. సేమ్ సమాధానం. మరి లేని బంధాన్ని తెచ్చిపెట్టుకుంటే అప్పుడు ముక్తి వస్తుంది. బంధం ఉంది కాబట్టి ముక్తి కూడా ఉందనిపిస్తుంది. బంధం ఉంది కాబట్టి దాన్ని విడుదల పొందడానికి ముక్తి కావాల్సి వచ్చింది. అదే సేమ్ సమాధానము, బంధ చింత వదిలిటే ముక్తి చింత వదిలిటే అని భగవాన్ చెప్పారు. ఇది ఒక చింత అన్నమాట అండి. బంధం ఉంది అనే చింత నుండి బయట పెడితే ఇన్ని మాటలు ఉండవండి. ఇందాక ఎవరు రాశారు, వారే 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 అడుగుతారు, మళ్ళా వారిని అడగమందాము వారి అభిప్రాయం ఏంటో మరి ఎక్కడో వినుంటారు. బంధ చింత తొలగితే పోతుందండి, వెంటనే తోడతానే ముక్తి చింత కూడా తొలగిపోతుంది. రెండు చింతలే, రెండు చింతలేనండి.
అవునండి.
బంధం అనేది ఒక చింత, అది తొలగిపోవడంతో వెంటనే తోడనే ముక్తి చింత కూడా తొలగిపోతుంది.
అవునండి.
ఆ బంధం ఉందా లేదా, ఉంటే ఎవరికి ఉంది, ఇట్లా ప్రశ్న వేసుకుంటే తనకే సమాధానం వస్తుంది. కావాలనుకుంటే వస్తుంది. నిజానికి బంధం అనేది లేదు, ఉంది అనుకోవడం వల్ల ఉంది అంటారు గురుగారు.
అవునండి.
నువ్వు ఉంది అని యాక్సెప్ట్ చేస్తున్నావు కాబట్టి ఉంది. పాము ఉన్నది త్రాడే, నువ్వు పాము అనుకుంటున్నావు కాబట్టి పాము ఉంది, పాము లేదు. పాముగా పాము ఉందని భ్రమ కలిగింది అనమాట అండి. పాముగా చూస్తున్నావు కాబట్టి పాముకు సంబంధించింది అంతా వచ్చేసింది.
ఇంకో మాట కూడా అన్నారు అనుకుంటా,
ప్రపంచం గురించి కూడా గురుగారు మాట చెప్పారు. ఇది చెప్పండి.
తాడే లేదు అసలు, తాడుంటే కదా తాడు పాములా కనిపించడం జరిగేది అని కూడా అన్నట్లున్నారు.
అది ఫైనల్గా ఇంకొక ప్రశ్న వేసుకోమని చెప్పారు. అవును అవును, త్రాడు అది అది ఏదో ఈ త్రాడు ఈ పాముగా ఉన్నది ఎవరు అని ప్రశ్నించుకున్నప్పుడు త్రాడు అని సమాధానముతో ఆగిపోతున్నారు. కాదు కాదు, త్రాడుగా ఉన్నది ఎవరని మరొక ప్రశ్న వేసుకోవాలనేది వేసుకుంటే అక్కడ ఉంటుంది, మౌనం వహిస్తుంది కదా, అది సమాధానం అవుతుందని, అక్కడితో ఆగొద్దు అనేది చెప్పారు. కాబట్టి ఇది ఎవరికి వారు ప్రశ్న వేసుకుని ఆ సమాధానాన్ని పొందాలి. సమాధానము తన ప్రశ్న గర్భమునందే ఉంటుంది, బయట వెతకవలసిన అవసరమే లేదు. అది మన ఈ సత్సంగంలో నిరూపింపబడుతుందండి. మనం వేరే గ్రంథాల్లోంచి వెతకము, మన గురువుగారు ఇచ్చిన సమాధానమే చూసుకుంటున్నాము, వస్తుంది. వారు వారు ఆయా సందర్భాల్లో చెప్పినప్పటికీ వాటన్నిటికీ సమాధానం ఒకటే ఉంటుంది టోటల్గా. ఇప్పుడు ముక్తి ఉందని ప్రపంచం అంతా కోడే కోస్తుంటే బంధ చింత తొలగటయే ముక్తి చింత తొలగటే అని భగవాన్నే చెప్పారు స్వయంగా. అదే మాట గురువు గారు స్వయంగా చెప్పారు. బంధం ఉందా, బంధము ఉందనుకోవడమే బంధం అన్నారు. కాబట్టి తాను ముక్తమయ్యే ఉంది. ఈ తాను అనే శబ్దానికి మూడు విధాలుగా మాట్లాడుకోవచ్చు మనం. తాను అనే శబ్దము మూడు రకాలుగా చెప్పుకోవచ్చండి. ఎట్లాగంటే, ఏమీ అనుకోకుండా అనుకోవడానికి కానీ అనడానికి కానీ అవసరము అవకాశము కలిగి ఉన్న తాను ఒకటి. ఏమీ అనుకోవడానికి కానీ అనడానికి కానీ అవసరము కానీ అవకాశము కానీ లేని తాను ఒకటి, ఒక తాను. రెండో తాను ఏమైనా అనడానికి అనుకోవడానికి అవసరమయ్యి ఉన్న తాను ఒకటి,
అవును.
ఇది రెండవ తాను. మూడవ తాను ఒకటి ఉంది. ఏమైనా అన్న తర్వాత అనుకున్న తర్వాత ఉన్న తాను ఒకటి, అంటే వ్యక్తిగా ఉన్న తాను ఒకటి. వ్యక్తి కానీ తాను అనే అనుభవం ఉంది. వ్యక్తికి ముందు అనడానికి అనుకోవడానికి ఉన్న నేనున్నాను అనే అనుభవం ఒకటి ఉంది. అసలేమి అనుకోవడానికి అనడానికి అవకాశము లేని అనుభవం ఒకటి ఉంది. ఈ మూడు అనుభవాలు ఉంటాయి తనకి.
కానీ ఏదో ఒక అనుభవంలో మాత్రం ఉండడం చేత ఉన్న రెండు అనుభవాలు లేనట్టు అనిపిస్తాయి. కానీ ఉండడం మూడు అనుభవాలు ఉన్నవాడే తాను. తాను అనే పదానికి ఈ మూడు ఉంటాయి. ఏమి అనడానికి అనుకోవడానికి అవసరమై లేని తాను తానే ఏమైనా అనడానికి అనుకోవడానికి అవసరమై ఉన్న తానుగా ఉన్నది. ఏమైనా అనడానికి అనుకోవడానికి అవసరమై ఉన్న తానే అన్న తర్వాత ఉన్న తానుగా ఉన్నది, అంటే వ్యక్తిగా ఉన్నది పాటయ్యగా.
హ్మ్.
ఇట్లా మూడింటిలో మీరు ఎవరుగా ఉన్నారనే దాన్ని బట్టి మీ మీ మీకు అందుతుంది అనమాట అండి విషయం. వ్యక్తిగా ఉంటున్నారా, వ్యక్తికి అడంగా ఉన్న సాక్షిగా ఉంటున్నారా, లేకపోతే కేవల సాక్షి స్వరూపంగా ఉన్నారా అనేది మీ అనుభవం చెప్తుంది. ఎవరో చెప్పిన మాటలు మనకు ఉపయోగపడాలంటే అది మీ తన అనుభవంలో చూసుకోవాలి, తనకి సరిపోతుందో లేదో. లేదనుకో ఎట్లాగుంది ఎట్లాగ సరిపోవడం లేదు అనేది చూసుకోవాలండి. వేరు వేరు సందర్భాల్లో వేరు వేరు పదాలతో వేరు వేరు వ్యక్తులకి చెప్పబడిన సమాధానములు మాత్రమే అవన్నీ. గురువుగారు చాలా సందర్భాల్లో చెప్పిన మాట ఒకటి ఉంటుంటుంది. ఇవన్నీ వారి వారికి చెప్పబడిన ప్రశ్నలకు సమాధానాలు అండి, మీకెట్లా ఉపయోగపడుతుంది అని తరచూ చెప్తుంటారు. ప్రశ్న నీదిగా ఉంటే సమాధానం ఇక్కడి నుంచి వస్తుంది అంటారు. నిజంగా తన దగ్గర ప్రశ్నే కనుకుంటే సమాధానం ఇస్తుందండి దైవము, ఏదో రూపంలో ఇస్తుంది. ఈ సత్సంగ వేదిక అదే. నిజంగా మన దగ్గర హృదయాంతరాల్లో కనుక ఉంటే ప్రశ్న, దానికి సమాధానం దొరికే తీరుతుంది. ఆ ప్రశ్న నిజమైతే సమాధానం వస్తుంది. అలా రావడానికి ఏర్పాటు చేసుకున్న సత్సంగం అనమాట అండి. నిజంగా ఉంటే, లేకపోతే గొడవ లేదు, సమస్య లేదు.